Hi one, welcome to S competitive exams library. నేను మీ నాగమణీంద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసిన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి. మరి ఇక్కడ చాలామంది విద్యార్థుల యొక్క డౌట్ ఏంటి సార్ అంటే ap tet, మరి ఈ టెట్కి సంబంధించి న్యూ సిలబస్ చదవాలా, ఓల్డ్ సిలబస్ చదవాలా, మరి ఏంటి సార్ సిలబస్ ఒక్కొక్కరు ఒక్కో విధంగా అంటున్నారు. దానికి సంబంధించి పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మరి ఇక్కడ తెలుగు కంటెంట్ అండ్ గ్రామర్ అనేది ఒక పుస్తకంలో మనం రిలీజ్ చేశాం. అండ్ తెలుగు మెథడాలజీ పుస్తకాన్ని ఇంకొక పుస్తకంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సిలబస్కి అనుగుణంగా మనం మెటీరియల్ కూడా రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఆ మెటీరియల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఈ సిలబస్కి అనుగుణంగా ఉందండి. సో ప్రతి ఒక్కరూ మనం మెటీరియల్ అయితే తీసుకోవచ్చు. మరి ఇక్కడ సిలబస్ విషయంలోకి వస్తే సార్ మరి ఏముంది అనే అంశాలు పరిశీలిస్తే, మరి ఇక్కడ మూడో క్లాస్ నుంచి ఐదో క్లాస్ వరకు అండి, అంటే థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు మన వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో పుస్తకాలు మారాయి. అంటే అవి ఓల్డ్ పుస్తకాల కిందకి మన ప్రభుత్వం చెప్తుంది కాబట్టి ప్రజెంట్ కూడా అవే పుస్తకాలే ఉన్నాయి. సో మరి ఆ పుస్తకాలు మనం ఇక్కడ థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు రెండు వేల ఇరవైలో ప్రింట్ అయిన పుస్తకాలు మనం ఇప్పుడు కూడా అవి ఉన్నాయి కాబట్టి ఈ పుస్తకాలు తీసుకొని చదువుకుంటే సరిపోతుంది థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు. తర్వాత ఆరో తరగతి విషయంలోకి వస్తే మనకు రెండు వేల ఇరవైలో మనకు పుస్తకాలు అనేవి అన్ని సబ్జెక్టులు కూడా మారాయండి. అండ్ మళ్ళీ మనకి ఏం చేశారు సార్ అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్ అనే ఈ మూడు సబ్జెక్టుల పుస్తకాలు కూడా మారడం జరిగింది. మరి ఇచ్చినటువంటి ఈ నోటిఫికేషన్లో మనకు అవి రెండు కూడా చదవాలి అనేసి మనకు ప్రభుత్వము సో మనకి ఇచ్చినటువంటి ఆ సిలబస్ షీట్లో కొద్ది వరకు పొందుపరచడం అయితే జరిగిందండి. మరి నెక్స్ట్ వన్ సెవెంత్ క్లాస్. మరి సెవెంత్ క్లాస్లోకి వస్తే టూ థౌజండ్ ట్వంటీ వన్లో పుస్తకాలు అనేవి మారాయి. మరి ఆ అన్ని సబ్జెక్టుల పుస్తకాలు మరియు రెండు వేల ఇరవై మూడులో మూడు సబ్జెక్టులు మాత్రమే మారాయండి, ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్. మరి ఈ పుస్తకాలు అంటే రెండు వేల ఇరవై ఒకటిలో మారిన పుస్తకాలను తర్వాత రెండు వేల ఇరవై మూడులో మారిన పుస్తకాలు రెండు కూడా ఈ టెట్కు చదవాలి అనేసి మనకి ఇక్కడ అయితే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎయిత్ క్లాస్ అండి. మరి ఇక్కడ ఎయిత్ క్లాస్లో ఓల్డ్ సిలబస్ కూడా అన్నాడు. మరి ఓల్డ్ సిలబస్ అంటే ఏంటి సార్ అంటే మరి మనకు రెండు వేల పంతొమ్మిది కానీ పద్దెనిమిది కానీ ఇరవై కానీ ఇరవై ఒకటి కానీ ఈ సంవత్సరాల్లో ఉన్నటువంటి సిలబస్ చదవాలి. తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సిలబస్ మార్చారు కదా అండి, ఆ సిలబస్ రెండు కూడా మనము ఈ టెట్కు చదవాల్సి ఉంటుంది అనేసి మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందండి. మరి నైన్త్ క్లాస్ విషయంలోకి వస్తే నైన్త్ క్లాస్ వచ్చేసి లాస్ట్ ఇయర్ సిలబస్ చదవాలి అండ్ ప్రజెంట్ ఇయర్ సిలబస్ కూడా చదవాల్సి ఉంటుంది. ఇది దానికి సంబంధించి. మరి టెన్త్ క్లాస్ వచ్చేసి ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో మార్చారు, అప్పటి నుంచి ఇప్పటివరకు అదే సిలబస్ ఉంది కాబట్టి మరి అదే సిలబస్ చదువుకుంటే ఇది మనకు డిఎస్సికి కానీ టెట్కి కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. మరి సార్ మన మెటీరియల్ ఏ విధంగా రూపొందించాం సార్ అంటే అక్కడ ఇచ్చినటువంటి సిలబస్కి అనుగుణంగానే మన మెటీరియల్ అనేది సో హండ్రెడ్ పర్సెంట్ రూపొందించడం జరిగిందండి. మన మెటీరియల్లో ఇంకా చెప్పాలంటే ninth class new and old రెండు కూడా మన మెటీరియల్లో పొందుపరిచాము. ఎక్కడా కూడా మీకు మార్క్ అనేది మిస్ అవ్వకోకుండా ఈ మెటీరియల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రూపొందించడం జరిగింది. మెథడ్స్ సంబంధించి మాట్లాడుకుంటే మరి మెథడాలజీ పుస్తకాలు ఏ ఇయర్లు చదవాలి అని చెప్పారు సార్ అంటే మనకి ఇక్కడ రెండు వేల పదహారు రెండు వేల పంతొమ్మిది ఈ సంవత్సరాల్లో ఉన్నటువంటి మెథడాలజీ పుస్తకాలను మనం ఈ టెట్కు చదవాల్సి ఉంటుంది. టీటీసీ పుస్తకాలు అనేసి మనకు క్లియర్గా ఇచ్చారండి. అండ్ ఎస్సీఈఆర్టీ బుక్స్ ఏమైతే ఉన్నాయో మరి ఈ ఎస్సీఈఆర్టీ బుక్స్ అనేవి కూడా మనము హండ్రెడ్ పర్సెంట్ చదువుకోవాల్సి ఉంటుందండి. సో ఓవరాల్గా చెప్పాలంటే మనకు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మారిన అన్ని పుస్తకాలు చదవాలి. అండ్ మరి నైన్త్ క్లాస్లో వచ్చేసి ఆ ఓల్డ్ సిలబస్ చదవాల్సి ఉంటుంది. టెన్త్ క్లాస్ వచ్చేసి ఓల్డ్ సిలబస్ చదవాల్సి ఉంటుంది. Ninth class new syllabus present ఇయర్లో ఉన్నటువంటి సిలబస్ కూడా మనం ఈ డిఎస్సికి ప్రిపేర్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. ఇది దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అండి. సో మరి ఇంకా ఏమైనా ఎవరికైనా అకాడమీ పాఠ్యపుస్తకాలు అలా ఎవరికైనా కావాల్సి ఉంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి, nine one eight two double eight one two four zero. Thank you all of you teachers.